హలో KaNaMoKu కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమవు పో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు ఈనాడు విజ్ఞాన సమాచార సౌజన్యంగా జీవక్రియ మెటబాలిజం సిండ్రోమ్ లక్షణ సముదాయం అనేటువంటి ఈ అంశాన్ని మన KaNaMoKu కథావచన శ్రోతలకు మీ KaNaMoKu స్వరంలో ఇప్పుడు వినిపిస్తాను, వినండి. జీవక్రియ మెటబాలిజం సిండ్రోమ్ లక్షణాల సముదాయం, ఇక వినండి ఈ అంశాన్ని. కుటుంబ గొడవలు, ఆర్థిక ఇబ్బందులు, ఆఫీసు ఒత్తిళ్ళు, కోర్టు వ్యాజ్యాలు, అప్పటి వరకు లక్ష సమస్యలు ఉండొచ్చుగాక ఒక్కసారి అనారోగ్యం దాడి చేసిందా <laughs> మిగిలినవన్నీ పక్కకెళ్ళిపోతాయి. ఆ ఒక్కటే అతిపెద్ద సంక్షోభం అవుతుంది. కాబట్టి ఆరోగ్యం జాగ్రత్త, ఆరోగ్యానికి ఆధారమైన జీవక్రియ జాగ్రత్త. ముందస్తు హెచ్చరిక మెటబాలిక్ సిండ్రోమ్, దాన్ని గమనించండి. కొందరు అంతే, రోజు పోషకాహారం తీసుకున్నా బలహీనంగా కనిపిస్తారు. వయస్సు మీరకున్నా వృద్ధాప్యం భారీన పడినట్లు అనిపిస్తారు. ముప్పోట్ల మందులు వాడుతున్నా వ్యాధులు వేధిస్తూనే ఉంటాయి. పట్టుబట్టి భోజనం తగ్గించుకున్నా పొట్ట తన్నుకొస్తూనే ఉంటుంది. ఇవన్నీ జీవక్రియ లోపాలకు సంకేతాలే. మనం తినే ఆహారం నుంచి శరీరం తన అవసరాలకు సరిపడా సత్తువను సమకూర్చుకునే ప్రక్రియే జీవక్రియ. ఇంగ్లీష్లో దీన్ని మెటబాలిజం అంటారు. కొన్నిసార్లు శరీరం ఇంధనాన్ని శక్తిగా మార్చుకోవటంలో విఫలమవుతుంది. మార్చుకున్న పెద్దగా సద్వినియోగం చేసుకోలేదు కూడా. ఆ వైఫల్యమే మెటబాలిక్ సిండ్రోమ్. మనిషి జీవితమంతా జీవక్రియ చుట్టే తిరుగుతుంది. ఆరోగ్యకరమైన జీవక్రియ శరీరాన్ని దుర్భేద్యమైన కోటలా మారుస్తుంది. ఆ బలంతో చిన్న చితకా లోపాలుంటే తనకు తానే మరమ్మతులు చేసుకుంటుంది. ఏ హానికరమైన వ్యాధులో దాడి చేస్తే బలంగా ప్రతిఘటిస్తుంది. ఒంట్లోని వ్యర్థాలను శుభ్రంగా వదిలించుకుంటుంది. కానీ రకరకాల కారణాలతో ప్రతి ముగ్గురు వయోజనుల్లోనూ ఇద్దరిలో జీవక్రియ మందగిస్తుంది. అలా అని ఇదేం రుగ్మత కాదు, ఏదో ఒకరోజు ప్రాణాంతకమైన రోగాలు చుట్టుముడతాయి అనే ఒకటో నంబర్ ప్రమాద హెచ్చరిక మాత్రమే.
మితిమీరిన పొట్ట, పెరిగిపోతున్న బరువు, హద్దులు దాటుతున్న రక్తపోటు, పేరుకుపోతున్న ట్రైగ్లిజరైడ్లు, చెడు కొలెస్ట్రాల్, కాలేయం చుట్టూతా లోపల పోగైన హానికరమైన కొవ్వు, మోతాదుకు మించిన చక్కెర దారి తప్పుతున్న జీవక్రియకు ప్రధాన సంకేతాలు. ఇందులో ఏ మూడు సమస్యలు ఉన్నా ఇప్పటికే మెటబాలిజం దారి తప్పినట్టే. రాత్రంతా పడుకున్నా మరుసటి రోజు అలసటగా అనిపించడం, నిద్రలో ఒకటే గురక, రెండు మూడు నెలల క్రితం కొన్న ప్యాంట్లు సైతం పొట్ట ప్రాంతంలో అసౌకర్యంగా అనిపించడం, మెడ చుట్టూతా చంకల దగ్గర నల్లని చారలు ఏర్పడటం, అక్కడక్కడా పులిపిర్లు లాంటి బుడిపెలు రావటం, ఇవన్నీ జీవక్రియ లోపాలకు ఆనవాళ్లే. ఏదో ఓ దీర్ఘకాలిక రుగ్మత తాలూకు లక్షణాలు బయటపడిపోయి మనం భయం భయంగా డాక్టర్ను సంప్రదించటానికి చాలా ముందే శరీరం నుంచి ఇలాంటి ప్రమాద సూచనలు వెలువడతాయి. మనం వాటిని అర్థం చేసుకోవాలి అంతే. ఒక సమస్య అనేక కోణాలుంటాయి. ఒక రుగ్మతకు ఒకే కారణం అంటూ ఉండదు. అనేక వైఫల్యాల ప్రభావం ఆ రూపంలో బయటపడుతుంది అంతే. పోషకాల లోపము, అపసవ్య జీవనశైలి, నిద్రలేమి, తీవ్రమైన ఒత్తిడి అందులో కొన్ని కావచ్చు. ఊబకాయం, మధుమేహం, గుండె జబ్బులు, ఫ్యాటీ లివర్, పునరుత్పత్తి సమస్యలు వేరు వేరు వ్యాధులు కానే కావు. జీవక్రియ లోపాలకు భిన్న కోణాలు మాత్రమే. గుండె జబ్బు గుండెనే ఇబ్బంది పెట్టదు. కాలేయ సమస్య కాలేయానికే పరిమితం కాదు. మధుమేహం ఇన్సులిన్తోనే ముడిపడిన వ్యవహారం కాదు. మొత్తంగా అదో గొలుసుకట్టు వ్యవహారం. అందులో తొలి లంకే కణాల వాపు ప్రక్రియ, ఆ తర్వాత ఇన్సులిన్ నిరోధకత. ఇన్సులిన్ క్లోమగ్రంథిలో ఉత్పత్తి అవుతుంది. ఒంట్లోని కణకణాలకు గ్లూకోజును చేరవేయటంలో సాయపడుతుంది. కొన్నిసార్లు జీవక్రియ దాని లోపాల వల్ల ఆయా కణాలు ఇన్సులిన్కు స్పందించటం మానేస్తాయి. ఆ సంగతి తెలియని క్లోమగ్రంథి సమస్యను సరిదిద్దాలనే ఆతృత కొద్దీ ఉత్పత్తిని పెంచుతుంది. ఆ అదనపు ఇన్సులిన్ ప్రతి కణాన్ని చెడుగా ప్రభావితం చేస్తుంది. వివిధ భాగాల చాటున హానికరమైన కొవ్వును పేరవేస్తుంది. అట్లా పేరుస్తుందన్నమాట. ఆ కొవ్వు ధమనుల వరకు విస్తరించడం వల్ల అధిక రక్తపోటు సమస్య మొదలవుతుంది. మరి కొంతకాలం నిర్లిప్తంగా ఉంటే గుండె జబ్బులకు మూలం అవుతుంది. అంతేనా, ఇన్సులిన్ నిరోధకత కాలేయాన్ని కూడా కాల్చుకు తింటుంది. మరింత ముందుకెళ్ళి కండరాల్ని, మెదడును దెబ్బతీస్తుంది. మహిళల్లో పాలిసిస్టిక్ ఒవేరియన్ సిండ్రోమ్కు, పురుషుల్లో అంగస్తంభన సమస్యకు ఇన్సులిన్ నిరోధకత అది కూడా ఓ కారణమని గుర్తించారు.
ఆ దాడి ఇక్కడితో ఆగదు. నాడీ వ్యవస్థను అవస్థల పాలు చేసి అల్జీమర్స్కు దారితీస్తుంది. ఛాతీ, ప్రోస్టేట్, పెద్దపేగు క్యాన్సర్లను అంటగడుతుంది. ఆ సంక్షోభ సమయంలోనూ జీవక్రియ మనిషి పక్షానే నిలబడుతుంది. గతంలోని లోపాలను సరిచేసుకుని తప్పును సరిదిద్దుకునే అవకాశం కల్పిస్తుంది. జీవక్రియ మెరుగుపడితే కణాల వాపు తగ్గుతుంది. ఇన్సులిన్ నిరోధకత కూడా దారికి వచ్చేస్తుంది. అలా ఒక్కో సమస్య క్రమంగా కనుమరుగైపోతుంది. జీవక్రియ రుగ్మతల తీరే అంతా. నొప్పి తెలియదు, గాయం ఉండదు, పై పైకి అంతా సవ్యంగానే ఉన్నట్లు అనిపిస్తుంది. కానీ చాప కింద నీరులా వ్యాధి విస్తరిస్తుంది. ఆ తీవ్రత అనుభవంలోకి వచ్చేసరికి జరగాల్సిన నష్టమంతా జరిగిపోయి ఉంటుంది. ఏదైనా సమస్య వచ్చినప్పుడు శరీరం నమ్మకస్తుడైన సేవకుడిలా ఆలోచిస్తుంది. చిన్న చితకా చికాకుల్ని యజమాని దృష్టికి తీసుకెళ్ళడానికి ఇష్టపడదు. తానే పరిష్కరించాలని ఆరాటపడుతుంది. అందుకే జీవక్రియ ఆరోగ్యం అదుపు తప్పుతున్న తొలిదశలో ఆ చెడు ప్రభావాలు మన వరకు రావు. కొన్నిసార్లు వైద్య పరీక్షలకు కూడా అందవు. ఆ కారణంతోనే దాదాపు యాభై ఏడు శాతం మధుమేహ పీడితులకు తమకు చక్కెర వ్యాధి ఉన్న సంగతే తెలియదు. పరిస్థితి చేయి దాటిపోయే వరకు ప్యాంక్రియాస్ అద అదనపు ఇన్సులిన్ను విడుదల చేస్తూ తెలివిగా సర్దుబాటు చేస్తుంది. హానికరమైన కొవ్వుల విషయంలో కూడా దాదాపుగా ఇలానే జరుగుతుంది. ఊబకాయం లేదనే ఒకే ఒక్క కారణంతో ఆరోగ్యాన్ని అశ్రద్ధ చేసేవారు ఉంటారు. కానీ చాలా సందర్భాల్లో చెడు కొవ్వు చర్మం వెనకాల కాకుండా శరీర భాగాల చాటును దాక్కుని ఉంటుంది. దీనివల్ల ఆ మనిషి బయటికి సన్నగా కరెంటు తీగలా కనిపిస్తున్నా ఊబకాయంతో ముడిపడిన ప్రమాదాలన్నీ పొంచి ఉంటాయి. ఈ లక్షణానికి అంతర్జాతీయ వైద్య ప్రపంచం ఏషియన్ ఇండియన్ పారాడాక్స్ అని పేరు పెట్టింది. దీనికో చారిత్రక కారణము ఉంది. గత శతాబ్దాల్లో భారతదేశం తీవ్ర కరువు కాటకాలను అనుభవించింది. తాత ముత్తాతల నుంచి వారసత్వంగా వచ్చిన జన్యువులు ఆ చేదు అనుభవాల్ని ఇంకా మర్చిపోలేదు. ఆ భద్రత కొద్దీ ఆ అభద్రత కొద్దీ శరీరం కాలేయం, క్లోమం తదితర భాగాల్లో కొవ్వును దాచుకుంటుంది. గుప్పెడు గింజలైనా దొరకని రోజుల్లో దాన్ని శక్తిగా మార్చుకోవచ్చనే ముందు జాగ్రత్త చర్యలో భాగమే ఇదంతా. కానీ తిండి ఓ సమస్యే. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో ఆ నిల్వలు ఏమాత్రం ఉపయోగపడటం లేదు.
పైపచ్చు జీవక్రియను దారుణంగా దెబ్బతీస్తున్నాయి. ఫ్యాటీ లివర్ రుగ్మత కూడా జీవక్రియతో ముడిపడిన నిశ్శబ్ద సంక్షోభమే. మన జీవనశైలి తప్పిదాల కారణంగా కాలేయం చుట్టూ లోపల కొవ్వు పేరుకుపోతుంది. క్రమంగా కాలేయ కణాలు నిర్జీవం అయిపోతాయి. ఇంత జరుగుతున్నా సమస్య తీవ్రత పెరిగే వరకు ఏ లక్షణం బయటికి కనిపించదు. వైద్య పరీక్షలు చేయించుకునేసరికి రోగం రెండో దశకో మూడో దశకో చేరుకొని ఉంటుంది. అప్పటికి కూడా నిర్లక్ష్యం చేస్తే క్యాన్సర్గా పరిణమించే ఆస్కారం ఉంది. వైద్య నిపుణులు కాలేయాన్ని జీవక్రియకు కమాండ్ సెంటర్గా అభివర్ణిస్తారు. కార్బోహైడ్రేట్లు, కొవ్వులు, ప్రోటీన్ ఇక్కడే ప్రాసెస్ అవుతాయి. అందుకే ఫ్యాటీ లివర్ కారణంగానో ఇంకో సమస్యతోనో కాలేయం మొరాయిస్తే ఆ దెబ్బ ముందుగా జీవక్రియ మీదే పడుతుంది. మన శరీరంలో కాలేయం మొత్తం మూడు వందల బాధ్యతలు నిర్వర్తిస్తుంది. అన్నీ కీలకమైనవే. మూత్రపిండానికి డయాలసిస్లా, ఊపిరితిత్తులకు వెంటిలేటర్లా, కాలేయానికి కూడా కృత్రిమమైన ప్రత్యామ్నాయం ఉంది. కాకపోతే అదో ఖరీదైన వ్యవహారం. కాలేయం పాడైపోవటం అనేది జీవక్రియకు కోలుకోలేని దెబ్బ. అందుకే ఫ్యాటీ లివర్ను metabolic dysfunction associated steatotic liver disease M A S L D అని పిలుస్తారు నిపుణులు. దాదాపు ఎనభై శాతం IT ఉద్యోగుల్లో ఈ సమస్య ఉన్నట్లు హైదరాబాద్ విశ్వవిద్యాలయం అధ్యయనంలో తేలింది. కాలేయానికి మధుమేహంతోనూ ప్రత్యక్ష సంబంధం ఉంది. ఈ భాగం నేరుగా రక్తంలోని గ్లూకోజ్ స్థాయిని నియంత్రిస్తుంది. మనం తిన్న ఆహారంలోని అదనపు గ్లూకోజ్ను గ్లైకోజన్ రూపంలో నిల్వ చేసుకుని అవసరమైనప్పుడు అవసరమైనంత మేర విడుదల చేస్తూ బ్లడ్ గ్లూ గ్లూకోజ్ నిష్పత్తిలో హెచ్చుతగ్గుల్ని నియంత్రిస్తుంది. ఆ వ్యవస్థ కనుక మొరాయిస్తే మధుమేహం బారిన పట్టం ఖాయం. ఫ్యాటీ లివర్ ఊబకాయంతోనూ ముడిపడి ఉంటుంది. ఒంటి బరువులో పది శాతం వదిలించుకున్నా కాలేయంలో తిష్టవేసిన కొవ్వులో నలభై శాతం వరకు కరిగిపోతుంది. జీవక్రియకు జీవం నింపాలంటే కాలేయాన్ని రక్షించుకోవాల్సిందే. మధుమేహం, గుండెపోటు, పక్షవాతం, క్యాన్సర్ మొదలైన మెటబాలిక్ సిండ్రోమ్ ఆ జబ్బుల వల్ల ప్రపంచవ్యాప్తంగా డెబ్భై శాతం మరణాలు నమోదవుతున్నాయి. జీవక్రియ సర్దుబాట్లతో ఆ నష్టాన్ని చాలా వరకు నివారించుకోవచ్చు. కంటి నిండా నిద్ర కరువైతే శరీరం అసౌకర్యానికి గురవుతుంది.
తీవ్ర ఒత్తిడిని అనుభవిస్తున్నప్పుడు జరిగే రసాయన చర్యలన్నీ ఆ సమయంలోనూ జరిగిపోతాయి. రాత్రంతా కూర్చొని ప్రాజెక్టు పూర్తి చేశాం, రేపు ఆఫీసులో ఒత్తిడే ఉండదు అని మురిసిపోయే కార్పొరేట్ ఉద్యోగులకు ఇదో హెచ్చరిక. నిద్రలేమి కూడా ఒత్తిడి అంత ప్రమాదకరమైందే. దానికి వృత్తి ఉద్యోగాల ఒత్తిళ్లు తోడైతే జీవక్రియ నష్టాలు రెట్టింపవుతాయి. Hypothalamic pituitary adrenal H P A axis శరీరానికి ప్రకృతి ప్రసాదించిన అలారం వ్యవస్థ. ఒంట్లో ఎక్కడ అసౌకర్యంగా అనిపించినా వెంటనే హెచ్చరికలు చేయటమే దాని పని. నిద్రలేమిని కూడా ఓ తీవ్ర ప్రమాదంగానే పరిగణించి సైరన్ మోగిస్తుంది. ఇంకేముంది, కార్టిసాల్ ఉత్పత్తి పెరిగిపోతుంది. ఈ హార్మోన్ ఇన్సులిన్ నిరోధకతకు కారణమవుతుంది. దీంతో రక్తంలో గ్లూకోజ్ శాతం పెరిగిపోతుంది. అలా నిద్రలేమి మధుమేహానికి దారితీస్తుంది. చక్కెర రోగుల్ని నిద్రాదేవత ఓ పట్టాన కరుణించదు. ఏ అర్ధరాత్రి ఆకలేసినట్టు అనిపిస్తుంది. ఏదో ఒకటి తినాలనే కోరిక ఫ్రిడ్జ్ దగ్గరికి లాక్కెళ్తుంది. అదో వ్యసనంగా మారిపోయి ఊబకాయాన్ని అంటగడుతుంది. అదే కంటి నిండా నిద్రపోతే ఒత్తిడి ఉండదు, ఇన్సులిన్ ఇబ్బంది ఉండదు, అర్థం లేని ఆకలి ఉండదు. మొత్తంగా జీవక్రియకు అవాంతరాలే ఉండవు. అందుకే వైద్యులు నిద్రను స్లీప్ మెడిసిన్గా సిఫార్సు చేస్తారు. చక్కని ప్రణాళికతో, పాజిటివ్ దృక్పథంతో ఒత్తిడిని దూరం చేసుకుంటే నిద్ర ఔషధమే కాదు, ఆనందం కూడా. అనారోగ్యాన్ని కలిగించే ఆహారం ధూమపానం కంటే ప్రమాదకరం. నిజంగానే మనం రుచికరమైన విషాలకు బానిసలుగా మారుతున్నాం. భారతీయుల పళ్ళాల్లోంచి ఫైబరు, సంక్లిష్ట కార్బోహైడ్రేట్లు, వృక్ష సంబంధమైన ప్రోటీన్లు క్రమంగా తగ్గిపోతున్నాయి. ఆ కొరత జీవక్రియకు సవాళ్లు సృష్టిస్తుంది. మన శరీరంలోని లెప్టిన్ అనే హార్మోన్కు ఆకలిని నియంత్రించే గుణం ఉంటుంది. అయితే కొవ్వు కణాల పెత్తనం పెరిగే కొద్దీ దాని పనితీరు మందగిస్తుంది. లెప్టిన్కు మెదడుకు వాటి నడుమ అవరోధాలు పుట్టుకొస్తాయి. మనం ఏదైనా తింటున్నప్పుడు మెదడుకు ఇక చాలు అనే సంకేతాలు వెళ్ళవు. దీంతో ఓ పట్టాన ఆకలి తీరదు, ఏదో ఒకటి నములుతూనే ఉంటాం. అలా మరింత చెడు కొవ్వు పేరుకుపోతుంది, ఆరోగ్యాన్ని ఇంకొంత ప్రమాదంలో పడేస్తుంది. అది చాలదన్నట్లు మన అవగాహన రాహిత్యం ఒకటి.
మనసు రాయి చేసుకొని మిఠాయిలకు దూరంగా ఉన్నా, చక్కెర లేని కాఫీ టీలతో సర్దుకుపోతున్నా, మన రోజువారీ ఆహారంలోని కనిపించని చక్కెర మాత్రం క్యాలరీల మోతాదును పెంచుతూనే ఉంటుంది. అన్నం, రొట్టెలు, బిస్కెట్లు, అటుకులు, ప్యాకేజ్డ్ రుచులు, బేకరీ వస్తువులు ఇలా కార్బోహైడ్రేట్ల రూపంలోనో ఇంకో మార్గంలోనో పొట్టలోకి వెళ్ళిపోతూ ఉంటాయి. జీవక్రియకు సమస్యలు సృష్టిస్తూనే ఉంటాయి. సమతులమైన ఆహారంతోనే ఆ లోపాన్ని సరిదిద్దుకోగలం. మనిషి బెల్లం కొట్టిన రాయేం కాదు. కదలిక అతని స్వభావం, నడక జీవన విధానంలో ఓ భాగం. నిన్న మొన్నటి వరకు చెమటలు చిందేలా పరిగెడితేనో చకచకా నడిస్తేనో కానీ బతుకు బండి ముందుకు కదిలేది కాదు. వాహన వినియోగం పెరిగిపోయాక, డెస్క్ ఉద్యోగాలు ఎక్కువైపోయాక, మెట్ల స్థానాన్ని లిఫ్టులు ఆక్రమించాక, ఆన్లైన్ దుకాణాలు పుట్టుకొచ్చాక కదలికలు బొత్తిగా తగ్గిపోయాయి. వ్యాయామం కొత్త సంవత్సర తీర్మానాలకే పరిమితం అవుతుంది. కసరత్తు లోపించిన శరీరాలు జీవక్రియ అనారోగ్యాలకు దగ్గరవుతున్నాయి. ఓ నలభై నిమిషాల వ్యాయామం రెండు మూడు రోజుల వరకు ఆ వ్యక్తి ఆరోగ్యాన్ని పాజిటివ్గా ప్రభావితం చేస్తుంది అని నిపుణులు గుర్తించారు. భోజనం తర్వాత ఓ పదిహేను నిమిషాలు అటు ఇటు పచారులు చేసినా రక్తంలో గ్లూకోజ్ పెరుగుదల ఇరవై శాతం వరకు నియంత్రణలో ఉంటుంది. కొవ్వును కరిగించుకునే సామర్థ్యం పెరుగుతుంది. గుండె ఆరోగ్యం మెరుగుపడుతుంది. యోగా, ఈత, సైక్లింగ్ ఇలా ఏదో ఓ ఇష్టమైన వ్యాపకంతోనూ వ్యాయామాన్ని మొదలుపెట్టచ్చు. ఆరోగ్యం కోసం బరువు తగ్గటం కాదు, ఆరోగ్యంగా ఉంటే బరువు దానంతట అదే తగ్గిపోతుంది. పొట్ట చుట్టుకొలత కూడా దారికి వచ్చే అవకాశం ఉంది. ఇవన్నీ జీవక్రియ మెరుగుదలకు సంకేతాలే. పర్యావరణము జీవక్రియను ప్రభావితం చేస్తుంది. వాయు, జల, కాంతి, శబ్ద కాలుష్యాలు మన జీవితాల మీద ప్రతికూల ప్రభావాలు చూపుతున్నాయి. యోగా, ప్రాణాయామంతో ఊపిరితిత్తుల వ్యవస్థను కొంతమేర కాపాడుకోవచ్చు. పర్యావరణానికి హాని చెయ్యని జీవన విధానాన్ని ఎంచుకోవటం ద్వారా మనవంతుగా ప్రకృతి పట్ల కృతజ్ఞతను వ్యక్తం చేయొచ్చు. శరీరం తనదైన పద్ధతిలో మనతో సంభాషిస్తుంది. ఇంత రక్తపోటు అస్సలు మంచిది కాదు అని హితవు చెబుతుంది. ఒంట్లో చక్కెర పెరిగిపోతుంది మిత్రమా అని గుర్తు చేస్తుంది. ఊబకాయం వస్తుంది జాగ్రత్త అని హెచ్చరిస్తుంది. రకరకాల సందేశాలతో, సంకేతాలతో మనల్ని వందేళ్ల నిండు జీవితం వైపు నడిపించాలని తపిస్తుంది.
అయినా వినకపోతే ఆ ఫలితాన్ని అనుభవిస్తాం. గోటితో పోయేదాన్ని గొడ్డలి వరకు తెచ్చుకోవటం అంటే ఇదే. ఆదిలోనే స్పందిస్తే ఆపరేషన్ థియేటర్ వరకు వెళ్లాల్సిన అవసరమే రాదు. ఆ ప్రకారంగా చూస్తే శరీరాన్ని మించిన గొప్ప వైద్యుడు ప్రపంచంలోనే లేకపోవచ్చు. ఆ డాక్టర్కు మనం సమర్పించుకోవాల్సిన న్యాయమైన ఫీజు ఆరోగ్యకరమైన జీవక్రియే. అలా మనం మన విషయాల్ని జాగ్రత్త పడితే, జాగ్రత్త అంటే కొందరి శరీరాలు మహా చురుగ్గా ఉంటాయి, చిన్న చితక సమస్యలు కూడా ఎదురుకావు. మరి కొందరేమో ఆసుపత్రి పాలు కావడానికే పుట్టినట్టు ఉంటారు. దీనికి కారణం మెటబాలిక్ రేట్లో తేడా. ఆ శక్తి మనిషిని బట్టి మారిపోతూ ఉంటుంది. జీవక్రియ మందగమనానికి అనేక కారణాలు ఉన్నాయి. అవి వ్యసనాలు, కుటుంబ చరిత్ర, ఒత్తిడి, వయస్సు, ఇలా అనేక కారణాలు ఉంటాయి. మరి మద్యపానం, ధూమపానం తదితర చెడు అలవాట్ల వలలో చిక్కుకోకపోవటం, ఊబకాయం, గుండె జబ్బులు, మధుమేహం మొదలైన రుగ్మతలు వంశపారంపర్యంగా వేధిస్తూ ఉండటం, కొన్ని రకాల కొలువుల్లో ఒత్తిడి ఎక్కువ, వేళాపాళా ఉండదు, సమయానికి తినే అవకాశం లేకపోవచ్చు. ఇలాంటి ఉద్యోగాలు జీవక్రియను దెబ్బతీస్తాయి. నాలుగు పదుల తర్వాత జీవక్రియ సహజంగానే మందగిస్తుంది. మన దేశంలో పాతికేళ్లు దాటిన వారిలో ఎనభై శాతం మంది మెటబాలిక్ సిండ్రోమ్ పీడితులే. హార్మోన్ మార్పులు జరిగే రజస్వల, గర్భధారణ, మోనోపాజ్ దశల్లో జీవక్రియ మందగించే ఆస్కారం మహిళల్లో ఎక్కువ. ఇక కొందరు ఓ పట్టాన కాలు కదపరు, ఉన్న దగ్గరే అన్నీ సమకూర్చి పెట్టాల్సిందే. ఆఫీస్కి వెళ్ళినా సీటుకే అతుక్కుపోతుంటారు. అలాంటి వారి జీవక్రియలోనూ మందగమనం కనిపిస్తుంది. ఇక అలాగనే ఈ ట్రైగ్లిజరైడ్స్ కూడా వాటి గురించిన అవగాహన మనకి అవసరం. అవి ఎలా అంటే, మన దేశంలో రక్తంలో కొవ్వు పదార్థాలు ఎక్కువగా ఉన్న ప్రతి ఇద్దరిలో ఒకరు ట్రైగ్లిజరైడ్స్ సమస్యతోనూ ఇబ్బంది పడుతున్నారు. జీవక్రియ ఆరోగ్యానికి ఇది కూడా ఓ అవరోధమే. కానీ ప్రజలు కొలెస్ట్రాల్ పరీక్షలకు వెళ్తున్నంత విరివిగా ట్రైగ్లిజరైడ్ టెస్టులు చేయించుకోవటం లేదు. రక్తంలో ఆ మోతాదు నూట యాభై మిల్లీగ్రాములు దాటితే వైద్యుల సూచనల మేరకు మందులు వాడాల్సిందే. జీవనశైలి మార్పులతో పాటు వ్యాయామము, ఆహార నియమాలు తప్పనిసరి. ట్రైగ్లిజరైడ్స్ను సమర్థంగా నియంత్రించడం ద్వారా ప్రాణాంతకమైన గుండె జబ్బులను అడ్డుకోవచ్చు. కాలేయంలో పేరుకుపోయిన కొవ్వు కారణంగా వచ్చే లివర్ క్యాన్సర్ను అధిగమించవచ్చు. ఇలా ఇదంతా మనం జీవక్రియ లక్షణాల సముదాయం, అదే మెటబాలిజం సిండ్రోమ్ అనేటువంటి ఈ అంశాన్ని ఈనాడు విజ్ఞాన సౌజన్యంతో మన KaNaMoKu కథావచన శ్రోతలకు అవగాహన నిమిత్తం వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.